హాయ్, హలో, నమస్తే, welcome back Khandan. నేను సతీష్ మందుల. ఇప్పుడు దేశంలో హాట్ టాపిక్గా ఉన్న విషయం waqf board bill. ఏదైతే నరేంద్ర మోదీ ప్రభుత్వం waqf board bill పార్లమెంట్లో ఆమోదం తెలిపి ఇప్పుడు అది సంచలనంగా మారింది. waqf board బిల్లుని కొన్ని ముస్లిం సంఘాలు వ్యతిరేకిస్తున్నాయి, అదేవిధంగా వివిధ పార్టీలు కూడా వ్యతిరేకిస్తున్నాయి. అసలు waqf board bill అంటే ఏంది, దానిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు డిబిఎస్ఏ స్టేట్ కోఆర్డినేటర్, ఉస్మానియా విద్యార్థి జంగిల్ దర్శన్ గారు మనతో ఉన్నారు. సో మరిన్ని విషయాలు వారిని అడిగి తెలుసుకుందాం. దర్శన్ గారు చెప్పండి, ఇప్పుడు రా మన దేశంలో ఏదైతే హాట్ టాపిక్ గా ఉన్న విషయం waqf board bill, అసలు waqf board అంటే ఏంది, ఈ waqf board bill పైన ముస్లిం వాళ్ళు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు, అదేవిధంగా వివిధ పార్టీలు కూడా వ్యతిరేకిస్తున్నాయి, మీరు చూస్తూనే ఉన్నారు. అసలు ఏంది waqf board అంటే?
అంటే waqf అంటే ప్రధానంగా అరబీ అనేటువంటి పదం, waqf అనేటువంటిది. అయితే ఈ waqf బోర్డు అనేటువంటిది ముస్లిం మతాచారాలకు సంబంధించినటువంటిది. అయితే ముస్లిం సాంప్రదాయబద్ధంగా ఏదైతే భూమి కావచ్చు, ఆస్తులు కావచ్చు, భవనాలు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, కాలేజెస్ కావచ్చు, ఇవన్నిటి కూడా అంటే ఇవ్వడం అనమాట. అంటే ముస్లిం ప్రకారంగా తన భూమిని ఇస్లాంకి ఇవ్వడం అనమాట. ఈ దీని ద్వారా అంటే ఇది ఇస్లాంకి ఇవ్వడం, దీంట్లో ముస్లిం మతపరమైనటువంటి కార్యకలాపాలు చేయడం కోసము ఈ waqf అనేటువంటి భూమి అనేటువంటిది ఉన్నది దేశవ్యాప్తంగా. అయితే ముఖ్యంగా ఈ waqf భూమి మొత్తం ఎంత ఉన్నది మీరు గమనిస్తే, ఇటు రక్షణ శాఖ కావచ్చు, లేదంటే రైల్వే శాఖ, వీటి తర్వాత అత్యధికంగా ఉన్నటువంటిది ఈ రెండిట్ల తర్వాత waqf భూమి దేశంలో నాలుగు లక్షల ఎకరా నాలుగు లక్షలకు పైగా నాలుగు లక్షల హెక్టార్లకు పైగా ఈ waqf భూమి ఉన్నది అనేటువంటిది దేశంలో మనకు తెలుస్తున్నది. అంటే ఏంది, మోడీ ప్రభుత్వం ఇటీవల కాలంలో waqf సవరణ చట్టము అనేటువంటిది ఒకటి ఆ లోక్సభలో ప్రవేశపెట్టారు, అవునా కదా?
అవును.
అయితే దీంట్లో ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, లేదంటే రాహుల్ గాంధీ గారు, అసదుద్దీన్ ఓవైసీ గారు ఈ waqf సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తున్నారు. అయితే నా అభిప్రాయం ప్రకారంగా చూసినా కూడా ఆ నేను కూడా దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నా. ఒక డిబిఎస్ఏ విద్యార్థి సంఘం పక్షాన, ఒక పిహెచ్డి రీసెర్చ్ స్కాలర్స్ గా మేము ఇప్పుడు ఇటీవల బీజేపీ ప్రభుత్వం చేసినటువంటి waqf సవరణ చట్టాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాము. ఈ సందర్భంగా చెప్తున్నాం.
అయితే ఇంకో విషయం ఏంటంటే waqf బోర్డుకు సంబంధించి ఆ బోర్డుకి సంబంధించి ఎంత ఎన్ని ఎకరాల భూమి ఉందా సార్?
అంటే waqf భూమి చెప్పాను కదండి ఇంతకు ముందుకు, నాలుగు లక్షల హెక్టార్లకు పైగా ఉన్నది దేశవ్యాప్తంగా. నాలుగు లక్షల హెక్టార్లకు పైగా waqf భూమి ఉన్నది. ఇప్పుడు ఈ waqf భూమి అంటే నేను చెప్పాను కదండి ఇంత ముందుకు, అందులో ముస్లిం పరమైనటువంటి కార్యకలాపాలకు నిర్వహించుకోవచ్చు. మసీదులు ఉండొచ్చు, మసీదులు ఉండొచ్చు, స్కూల్స్ ఉండొచ్చు, కాలేజెస్ ఉండొచ్చు, హాస్పిటల్స్ ఉండొచ్చు, ఇష్టం చారిత్రాత్మకమైనటువంటి కట్టడాలు ఉండొచ్చు. ఇవన్నీ కూడా waqf భూములు అన్నమాట. భూములలో ఇది waqf waqf భూమా లేదంటే ప్రభుత్వ భూమి అనేటువంటి స్పష్టత రావట్లేదు అనే ఉద్దేశంతో మోడీ గారు ఈ waqf సవరణ చట్టాన్ని తీసుకొచ్చినాము అనేది చెప్తున్నారు. అయితే ముస్లింలలో తగాదాలు సృష్టించేందుకు మాత్రమే, అంటే విభజించేందుకు ఇది ఒక కుట్ర అని చెప్పేసి చెప్తున్నాం. మోడీ వచ్చిన తర్వాత గతంలో సిఏఏ తీసుకొచ్చిండు, ఎన్ఆర్సీ తీసుకొచ్చిండు. ఎందుకు విభజించి పాలించి సూత్రాన్ని ఎందుకు పాటిస్తున్నాడు మోడీ గారు? ఇది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు ఈ రాహుల్ గాంధీ గారు ప్రకటించారు ఇది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి చెప్పారు. వాస్తవం, ఇది రాజ్యాంగ విరుద్ధం. అసదుద్దీన్ ఓవైసీ గారు కూడా, ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ గారు కూడా waqf సవరణ చట్టం ఇప్పుడు తీసుకొచ్చినటువంటి ఉంది కదా, తీవ్రంగా మేము ఈ బిల్లుని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము, ఇది సరైంది కాదు, ముస్లిం ప్రజలను గందరగోళానికి సృష్టించడంలో భాగమే అని చెప్పేసి అసదుద్దీన్ ఓవైసీ గారు ఉన్నారు, రాహుల్ గాంధీ గారు అన్నారు. మేము కూడా ఒక డిబిఎస్ఏ విద్యార్థి సంఘం పక్షాన మేము ఒక విద్యార్థులుగా, రీసెర్చ్ స్కాలర్స్ గా, అంటే వైషమ్యాలను సృష్టించొద్దు ప్రజల మధ్య, హిందూ ముస్లింల అనేటువంటి వైషమ్యాలు ఇట్లనే సృష్టించబడతాయి. ఇప్పుడు ఈ అవసరమా, ఇది దీన్ని తీసుకురావడం అవసరమా? ఇది కరెక్ట్ కాదు కదా. అంత చిత్తశుద్ధి ఉంటే ముస్లింలకు బడ్జెట్ పెట్టండి. బడ్జెట్ లేదు దేశవ్యాప్తంగా ముస్లింలు వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతి మీరు చూడండి, ముస్లింల ఆర్థిక స్థితిగతి చూడండి, డెవలప్ లేదు. మీరు ఆ విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ, సామాజిక రంగాలలో వాళ్ళకి ఎట్లా అభివృద్ధి చేస్తారనే స్పష్టత ఇవ్వండి. అవసరమైతే ఆ లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ ఒక చట్టం తీసుకురండి, కొత్త చట్టం. ఇప్పుడు waqf అనేటువంటి పదం తీసేసి కొత్త పదం తీసుకొచ్చారు, అది ఎంతవరకు కరెక్ట్ మీరు చెప్పండి అండి. ఇప్పుడు waqf అనేటువంటి తీసుకొచ్చి ఉమీద్ బిల్లు, కొత్తగా ఉమీద్ అని చెప్పేసి పెట్టడం ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఐదులో waqf చట్టం వచ్చింది అప్పుడు. ఇప్పుడు ఆ చట్టానికి తూట్లు కొడుతున్నారు, అంతేనా కదా? ఇస్లాం పర్మనెంట్ డొనేషన్ గా చేసుకునేటువంటి ఒక మతాచారాలను దెబ్బ కొట్టడంలో బీజేపీ మతపరమైన రాజకీయాలు చేస్తున్నది, మోడీ గారు మతపరమైన రాజకీయాలు చేస్తున్నారు అని చెప్పడానికి నిలువెత్తు నిదర్శనం ఈ waqf బోర్డులో ఈ waqf సవరణ చట్టం తీసుకురావడం వల్ల ఖచ్చితంగా ప్రజల మధ్య వైషమ్యాలు వస్తాయి సతీష్ గారు.